కానూరు మండలం జరివి గ్రామం వద్ద వాగు నిన్నటి నుండి యథావిధిగా ప్రవహిస్తున్న సందర్భంలో మా యొక్క బ్రిడ్జ్ని సందర్శించిన నిన్న ఎంఆర్ఓ, తహసీల్దార్, ఎంపీడీఓ, ఎస్ఐ, సిఐ గారు వచ్చి చూసి వెళ్ళిపోయారు. తప్పనిసరిగా జిల్లా కలెక్టర్ గారు కూడా మా యొక్క బ్రిడ్జిని సందర్శించి తొందరలోనే బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని మా గ్రామస్తుల తరఫున మేము కోరుతున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం మేము వీడియోలు వేస్తాం, అంతా వేస్తాం, కానీ మా యొక్క పరిస్థితిని ఎవరు పట్టించుకుంటలేరు. కావున తప్పనిసరిగా జిల్లా కలెక్టర్ గారు మా యొక్క జరివి గ్రామాన్ని సందర్శించి మా యొక్క బాధను తీర్చాలని మేము గ్రామస్తుల తరఫున ప్రతి ఒక్కరికి కోరుతున్నాం.
చాలా డేంజర్ ఉన్నది. మీరు తొందరనే ఎంఆర్ఓ ఎంఆర్ఓ సాబ్ అని ఆర్డీఓ కలెక్టర్లు అందరు వచ్చి ఈ ఆనకాలం మాకు చాలా బాగా తక్లీఫ్ ఉన్నది.
ఇది మధ్య
ఆ తక్లీఫ్ ఉన్నది. దీనికోసానికి మాకు బ్రిడ్జ్ కావాలి అర్జెంట్ అని మేము గ్రామస్తులు, గరీబీ గ్రామస్తులు, రైతులు అందరికీ ప్రెషర్ ఉన్నది అని మీరు తొందరగా అని ఇది ఈయోడు ఈ ఎండాకాలం అన్న చూసి ఇది ఆగుని మాకు పరిష్కారం చేయండి. ఏమైనా చూసి మాకు ఎక్కడ ఆనబడితే ఎక్కడ పోరాదు, అంగడికి పోరాదు, ఎటు పోరాదు. ప్రజలన్నీ ఊళ్ళోనే ఉంటారు, పనులన్నీ ఊళ్ళోనే ఉంటారు. చాలా చాలా డేంజర్ ఉన్నది ఈ వర్య.
పశువులు ఊళ్ళోనే ఉంటాయి,
అని మాకు బ్రిడ్జ్ కావాలి, దీనికి బ్రిడ్జ్.
వరదలు ఊళ్ళోనే ఉంటాయి.